రిజర్వ్ బ్యాంక్ నిబంధనలు అనుసరించి దేశ వ్యాప్తంగా మైక్రో ఫైనాన్స్ సంస్థలు ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమాలను విస్తృతంగా చేపట్టినట్లు సంస్థ నిర్వాహకులు మైక్రో ఫైనాన్స్ ఇండస్ట్రీస్ నెట్వర్క్ వైస్ ప్రెసిడెంట్ కమలేష్ పేర్కొన్నారు ఈ రోజు అనంతపురం నగరంలోని అశోక్ నగర్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మైక్రో ఫైనాన్స్ నిర్వాహకులు మాట్లాడారు మైక్రో ఫైనాన్స్ ఇండస్ట్రీ నెట్వర్క్ ను జిల్లా వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాలకు విస్తరింపజేసి పేద బడుగు బలహీన వర్గాలకు ఆర్థిక అసమానతలు తొలగించడంతో పాటు అట్టడుగు వర్గాలకు ఆర్థికంగా బలోపేతానికి మైక్రో ఫైనాన్స్ ఇండస్ట్రీ నెట్వర్క్ విస్తృతంగా కృషి చేస్తుందని నిర్వాహకులు పేర్కొన్నారు అందులో భాగంగానే ఈరోజు అనంతపురం నగరంలో ముఖ్యమైన టీం సభ్యులకు మహిళలకు అవగాహన కార్యక్రమం కల్పించి ఇందులో లోటుపాట్లపై అవగాహన కల్పించి ముందుకు తీసుకోవడం జరుగుతోందని అన్నారు ఈ కార్యక్రమంలో క్రెడిట్ యాక్సెస్ గ్రామీణ లిమిటెడ్ రీజనల్ మేనేజర్ గౌస్పీర్ శ్రీనివాస్ బాబు కరుణాకర్ అనిల్ నరేంద్ర కమలేష్ తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం అండి నా పేరు కమలీష్ అండి నేను మైక్రో ఫైనాన్స్ ఇండస్ట్రీ నెట్వర్క్ నుంచి మాట్లాడుతున్నాను సో మైక్రో ఫైనాన్స్ ఇండస్ట్రీ నెట్వర్క్ అనేది దేశంలో మొట్టమొదటి సెల్ఫ్ రెగ్యులేటరీ ఆర్గనైజేషను రికగ్నైజ్డ్ బై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సో మేము ఏం చేస్తామంటే ఆర్బీఐ రెగ్యులేటెడ్ ఎంటిటీస్ ఏవైతే ఉన్నాయో ఐన్బిఎఫ్ ఎంఎఫ్ఐస్ వాళ్ళ కంప్లయన్స్ పార్ట్ మానిటర్ చేస్తూ రెగ్యులర్గా ఆర్బీఐకి రిపోర్ట్ చేస్తుంటాము సో ఈరోజు అనంతపురంలో మనము మైక్రో ఫైనాన్స్ అవగాహన కార్యక్రమం చేస్తున్నాము సో ఈ ఈ ఈ కార్యక్రమం ఒక ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఉన్న రూర్ అన్ని పార్ట్స్ ఆఫ్ అనంతపురం రూరల్ పార్ట్స్ బేసిక్గా విమెన్ బార్వర్స్ని పిలిపించాము సో ఇక్కడ ఏంటంటే ఐదు క్రూషల్ పాయింట్స్ మేము కవర్ చేస్తాము వాళ్ళ క్రెడిట్ స్కోర్ హెల్త్ అంటే ఇప్పుడు మీరు సిబిల్ స్కోర్ అని వింటూ ఉంటారు సో వాళ్ళ క్రెడిట్ స్కోర్ హెల్త్ ఎలా మెయింటైన్ చేయాలి అట్లాగే ఇప్పుడు ఈ రోజుల్లో కేవైసీ అనేది చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు సో కేవైసీ ప్రొటెక్షన్ ఎలా చేయాలి తర్వాత ఇప్పుడు ఈ టెక్నాలజీ రివాల్వ్ అవుతున్న కొద్దీ ఆన్లైన్ ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ కూడా ఎక్కువ జరుగుతున్నాయి అన్నమాట సో అందుకని మా సైబర్ అనంతపురంలో సైబర్ ఎక్స్పర్ట్ టీం వాళ్ళు వచ్చారు సో వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా ఈ ఆన్లైన్ ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ని ఎలా మనం ప్రివెంట్ చేయాలనే విషయం మీద జాకిర్ సార్ గారు ఒక అవగాహన చే చేస్తారు ఇప్పటికర అట్లేగా కాకుండా ఈ మైక్రో ఫైనాన్స్ పవర్ అనేది వాళ్ళకి ఏమన్నా గ్రీవెన్స్ వచ్చినా వాళ్ళ కంప్లైంట్స్ ఎవరి ఎవరికి ఇవ్వాలన్న విషయం మీద కూడా ఇవాళ ఎంపీని ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంది వన్ ఎయిట్ జీరో వన్ జీరో టూ వన్ జీరో ఎయిట్ జీరో అని ఆ నెంబర్ని వాళ్ళు రీచ్ అవ్వాలని చెప్పి ఆ నెంబర్ కూడా ఇక్కడ పాపులరైజ్ చేయడం జరుగుతుంది సో ఇవి కాకుండా కొన్ని కొన్ని సందర్భాలలో ఫాల్స్ లోన్ బేవర్ క్యాంపెయిన్స్ జరుగుతుంటుంది సో అవన్నీ అది అవన్నీ నమ్మకూడదు అని చెప్పే విషయం మీద కూడా ఈరోజు మనము ఈ అవగాహన సదస్సులో మనం ఇవన్నీ ఈ పాయింట్స్ అన్ని కవర్ చేస్తామండి సో నాతో పాటు ఈ ప్రోగ్రామ్ని మేజర్గా లీడ్ చేసేది క్రెడిట్ ట్యాక్సెస్ గ్రామీణ్ లిమిటెడ్ ఆ తర్వాత ఫ్యూజన్ ఫైనాన్స్ లిమిటెడ్ ఈ రెండు ఎన్బిఎఫ్ ఎంఎఫ్ఐసే సో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి రెగ్యులేట్ అయ్యే ఇన్స్టిట్యూషన్స్ సో ఈ ఈ ఇన్స్టిట్యూషన్స్ ఈ ప్రోగ్రామ్ని లీడ్ చేస్తున్నారు సో మా సైబర్ టీమ్ ఎక్స్పర్ట్ నుంచి కూడా మా కొలీగ్స్ సైబర్ టీమ్ కొలీగ్స్ వచ్చారు సో ఐ రిక్వెస్ట్ దెమ్ టు స్పీక్ ఫర్ టూ సెకండ్స్ ఓకే సార్ నా పేరు షెక్షావని నేను అనంతపూర్ జిల్లా సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను ప్రజెంటు ఈ ప్రజల్లో మెయిన్గా ఈ సైబర్ అవేర్నెస్ గురించి ప్రోగ్రాం కండక్ట్ చేయాలనుకుంటున్నాం వీళ్ళకి మెయిన్గా డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటి తర్వాత లోన్ యాప్స్ వల్ల ఎలాంటి డిసడ్వాంటేజెస్ ఉంటాయి సో ఒకవేళ సైబర్ క్రైమ్ గురైతే ఏ విధంగా కంప్లైంట్ చేయాలనే విషయాల గురించి మేము ఈరోజు వాళ్ళతో డిస్కస్ చేస్తాం గుడ్ మార్నింగ్ అండి మీడియా మిత్రులందరికీ నా పేరు అనిల్ కుమార్ ముగుడి నేను ఫ్యూజన్ ఫైనాన్స్ అసిస్టెంట్ వైస్ ప్రెసిడెంట్ ఏపీ అండ్ తెలంగాణ చూసుకుంటా సో ఫ్యూజన్ ఫైనాన్స్ వచ్చి ఏపీ తెలంగాణలో హండ్రెడ్ హండ్రెడ్ ప్లస్ బ్రాంచెస్తో వర్క్ చేస్తుంది అలాగే రూరల్ పీపుల్కి ఓన్లీ లోన్ ఇవ్వడమే కాకుండా ఓన్లీ లోన్ ఇవ్వడమే కాకుండా వాళ్ళకి ఫైనాన్షియల్ అవేర్స్ అవేర్నెస్ ఇవ్వడానికి మేము ఇక్కడ ఈరోజు ఇక్కడ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది అలాగే సివిల్ స్కోర్ ఏంటి లోన్ తీసుకున్న తర్వాత సేవింగ్స్ అలా చేయాలి లోన్ తీసుకుంటే దానికి అలాగే యూటిలైజేషన్ చేయాలనేదే మా ముఖ్య ఉద్దేశం ఈరోజు మీటింగ్తో గుడ్ మార్నింగ్ అండి అందరికీ ఈరోజు మేము నా పేరు గౌస్ పీరు నేను క్రైడ్ యాక్సెస్ గ్రామీణ లిమిటెడ్లో రీజనల్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను ఈరోజు మన మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన మహిళలు స్పెషల్లీ మా కస్టమర్సు వాళ్ళు మహిళలు వాళ్ళని మేము ఏ విధంగా ఆన్లైన్ ఫ్రాడ్ గురించి అవేర్ చేయాలని రెండవది లోన్ షేరింగ్స్ అంటే మీరు లోన్ రుణం తీసుకున్న తర్వాత దాన్ని ఎటువంటి ఎటు ఎట్లా మీరు ఉపయోగించాలనేది దాని గురించి అనేది ఈరోజు కార్యక్రమంలో మేము వాళ్ళతో డిస్కస్ చేస్తాము దాంతోపాటు మన సైబర్ క్రైమ్ వాళ్ళు ఎక్స్పర్టీస్ కూడా మాతో పాటు ఉన్నారు వాళ్ళతో వాళ్ళు కూడా మా వచ్చే ఈ కస్టమర్స్కి వాళ్ళు ప్రాపర్గా గైడ్ చేసి ఈరోజు ఈ ప్రోగ్రామ్ని మేము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తామని ఈరోజు చేస్తున్నాం మాది ధర్మవరం మండలం బడనపల్లి నా పేరు అర్ణకుమారి ఇంతకుముందు మేము కూలినాలు చేసుకొని బతుతా ఉంటే రెండు వందల యాభై రూపాయలు కూలి మాకు ఇచ్చేది ఇంతకుముందు రైతులను కూడా అడుగుతూ మీ సార్ మా మాకు రైతులకి దగ్గర పోయి మాకు డబ్బులు కావాలంటే వాళ్ళు మాకు రెండు రోజులు మూడు రోజుల తర్వాత పనికి వచ్చిన తర్వాతే కావాలమ్మా అని అడిగితేనే అప్పుడు ఓకే అని చెప్పేది వాళ్ళు అట్లా తర ఈసారి మా ఊరికి రావడము అమ్మ మీకు లోన్ ఇస్తాము మైక్రో ఫైనాన్స్ వాళ్ళ గ్రామీణ కుటుంబాలు మేము మీకు వారం వారము ఇట్లా డబ్బులు ఇస్తాము తీసుకోండి అంటే సరే సార్ అని ముక్క మూడు రోజులు తర్వాత మీటింగ్ జరిపినారు మూడు రోజుల నుంచి మా సార్ సలహాలు చెప్పడం వల్ల ఆ సార్ ఇచ్చిన సలహాను బట్టి మాకు నచ్చింది మేము తీసుకుంటాం సార్ లోను కంతులు కట్టుకోవాలి చేస్తామని మేము ఈ లోన్ పొందడం వల్ల మా ఆయన హోటల్ పని చేసేవారు హోటల్కి డబ్బులు కావాలంటే మాకు ఎంతో ఇబ్బంది పడేవాళ్ళము ఈ సారు సుదర్శన్ సారు మేడం వచ్చేసి ఇట్లా మాకు ఈ డబ్బులు కావాలని అడిగితే ఇస్తాం సార్ మీ సివిల్ స్కోర్ బట్టి ఇస్తామన్నారు సరేలేండి సార్ మాకు స్కూల్ సివిల్ సక్సెస్ అయిన వల్ల మాకు సారు యాభై వేలు ఇచ్చాడు మా ఆయన రైల్వే క్యాంటీన్లు వ్యాపారం బిజినెస్ జరుగుతూ ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నాం సార్ మంచి జరిగింది సార్ మేము ఎంతో లాభం కూడా పొందుకున్నాం అదే బయట రైతుల దగ్గర తీసుకోవాలంటే వాళ్ళు చెప్పిన విధానం బట్టి మేము లేట్గా ప్రాసాద్ జరుగుతుంది సార్ మాకు లోన్ ఇచ్చినందువల్ల మేమెంతో మా హోటల్ ఎంత బిజినెస్ బాగా జరుగుతుంది సార్ మేము సహాయం అందరికి నమస్తే నా పేరు ఓబులమ్మ మా బడన్నపల్లి మేమైతే గ్రామీణ కూటమి నుంచి లోన్ తీసుకున్నాం ఫస్ట్ లోన్ ఒకటి తీసుకున్నాము మళ్ళీ సెకండ్ లోన్ ఇరవై వేలని మాకు ఇంటి ఖర్చులకని ఇచ్చారు మళ్ళీ ఇప్పుడు పిల్లలు చదువులకని మళ్ళీ లోన్ పెట్టుకుంటాము పెట్టుకుంటా అంటే ఇస్తామమ్మ తీసుకొని పిల్లలకి చదువులు కదా అన్నారు దాని నుంచి మేము ఉపయోగం